సార్ మీ పేరు మీరు సార్ నా పేరు నెల్లూరు జిల్లా ఏ సమస్యతో బాధపడతా ఉన్నారండి సార్ నేను అనే సార్ యూరిక్ ఆసిడ్ ఎక్కువ అయిపోయింది నా బాడీలో దానివల్ల ఏమైపోయింది అంటే నా శరీరం అంతా కూడా వాపు వచ్చేసింది వాపు వచ్చేసి అరుగుదల సమస్య ఏర్పడింది బాత్రూమ్ పోతాను గానీ కూర్చోవాలనిపిస్తుంది ముక్కాగంటులు వచ్చేస్తాయి ఇబ్బంది ఉండేది నాకు అదే కాకుండా నేను ఏదైనా చిన్న పని చేసినా కూడా చాలా అలసటగా ఉండేది సాయంకాలానికి పొడుకో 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 చెప్పేది డ్రైవింగ్ చేస్తాను డ్రైవింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే పొడుకోలేసా ఇక తర్వాత మరలా నిద్రలేయరనిపించేది కాదు అట్లా నాకు చాలా ఇబ్బందిగా ఉండేది నిలబడినా కూడా తోచేసినట్లుగా ఉండేది అట్లా నేను ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ముందు మింగేవాడిని మందులు మింగినటువంటి కొద్దిసేపు మాత్రమే బాగుంటుంది మళ్ళీ యథావిధిగా వచ్చేసా నేను సార్ని అడిగాను సార్ ఇది ఇంతేనా ఇక నా తగ్గదా నాకు అని అడిగితే సార్ ఏమని చెప్పాడు అంటే అయ్యా కొంతమందికి ఆరు నెలల్లో రికవర్ అయిపోతుంది కొంతమందికి అసలు రికవర్ కాదు బతికినంత కాలం మందులు వినాల్సిందే దానికి పరిష్కారం లేదు అని చెప్పారు ఎందుకు సార్ అసలు ఎందుకు వస్తుంది యూరిక్ యాసిడ్ అనేది శరీరంలో ఒక వ్యర్థ పదార్థము కూడా దాన్ని పెరుగుతూ ఉంటాయి అందువల్ల మీకు అట్లా వచ్చింది అని సార్ నా వయసు తక్కువే కదా మరి అట్లాంటప్పుడు ఏం సార్ అడిగితే మీ తల్లిదండ్రులకు ఏమైనా ఉందా అని అడిగారు మా ముఖ్యం ఉంది మా నాయనిక ఉంది ఆ బలహీనత ఓకే జీన్స్ పరంగా వచ్చిందండి మీకు అని చెప్పారు తర్వాత నేను ఏం చేశానంటే అని అంటే నాకు శివాసార్ కడప నుంచి శివాసార్ అని చెప్పి

చాలా ఇబ్బందిగా ఉంటది ఆ ఎక్కువ దాని కూడా పికలు పట్టేసుకుంటాయి పట్టేసుకుంటాయి పరిస్థితి ఉంటది అట్ట ఇబ్బంది పడతా ఉండే లోపల ఆమెకి ఇచ్చాను నేను ఆమెకిచ్చిన తర్వాత ఆమె చాలా సూపర్ గా ఒక రెండు మూడు డబ్బాలకి మంచి రిజల్ట్ తీసుకుంది దాన్ని తర్వాత నేను కూడా తీసుకొని నేను ఇప్పుడు ఏడో డబ్బా వాడుతా ఉన్నాను రోజుకి ఒక ఏడు మాత్రం వేసుకుంటాను సార్ ఇప్పుడు నేను కంప్లీట్ గా ఇంగ్లీష్ మాత్రం గుడ్ ఒక నెల మాత్రమే ఒక నెల తర్వాత ఇక నేను హాస్పిటల్ మా నాన్నను కూడా హాస్పిటల్ హాస్పిటల్ పంపించడం లేదు ఇంతకు ముందు ఇవి వాడక ముందు వాళ్ళకి ఏదైనా చికెన్ తిన్నా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చేయలేక పోయేటి ఈ యొక్క ఎముకలు సాగిపోయేవి ఆ నొప్పులకు తట్టుకోలేక నన్ను హాస్పిటల్ తీసుకోబోయ్ చెప్పి బాడబెట్టివాడు మా నాన్న ఇప్పుడు ఆ సమస్య లేదు ఇది వాడిన తర్వాత ఆయన ఇప్పుడు హాస్పిటల్ తీసుకోపో అడగడం మా మమ్మీ కూడా సో మీ మీ మదర్ ఫాదర్ మా ఫాదర్కి వచ్చేసి ఆరు మాతలు మిగులుతున్నారు సార్ ఓకే క్యాప్స్ మా అమ్మ వచ్చేసి ఆరు మాతలు మింగుతుంది నేను మాత్రమే డెబ్బై కేజీలు ఉన్నాను కానీ ఏడు మాతలు మింగుతున్నాను ఏడు క్యాప్స్ ఓ సార్ సో మళ్ళీ ఇంకేమేమి బాడీ అంతా ఫ్రీగా ఉంది ఇప్పుడు సార్ ఇప్పుడు బాడీ అంతా బాగా తేలిగ్గా ఉంది నేను వెయిట్ కూడా తగ్గాను ఎంత తగ్గారు డెబ్బై ఐదు ఉన్నాను డెబ్బై కేజీలు వచ్చాను ఐదు కేజీలు తగ్గింది నొప్పులు ఎక్కడా లేవు ఇప్పుడు నొప్పులు లేవు లేవు సార్ ఎంత దూరమైన కూడా నేను ప్రయాణం చేస్తే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి అట్ట ప్రయాణం ఎంత దూరమైన చేయగలం బైక్ లో ప్రయాణం చేసినప్పుడు నడుమలో విపరీతమైన నొప్పి వచ్చేది ఇప్పుడు సమస్య పడి లేదు నాకు నేను వాడుకోవడమే కాకుండా నేను కూడా చాలా మందికి ఇచ్చాను వాతం వాళ్ళకి రీసెంట్ గా ఒక నలుగురు కూడా ఇచ్చాను నేను వాళ్ళు వాడుతున్నారు సయాటిక వాళ్ళు కూడా వాడుతున్నారు షుగర్ వాళ్ళకి ఇచ్చాను బీపీ వాళ్ళకి ఇచ్చాను రెఫర్ చేసి వాళ్ళు కూడా వాడుతున్నారు మంచి రిజల్ట్ వారు నేను రీసెంట్ గా ఒక ఇచ్చాను ఒక డబ్బా వాడుకునిందండి మోకాళ్ళ నీరు దిగి రుప్పొస్తా ఉంటే ఇది ఒక డబ్బా వాడుకుని వాడుకున్న తర్వాత ఆమె రెండో డబ్బా కోసం నేను తెచ్చి ఇవ్వలేదని వెంటనే చాలా బాధపడింది నాకు తొందరగా తెచ్చింది అని చెప్పనేసి చాలా బాధపడింది అండి చాలా హ్యాపీగా మంచి రిజల్ట్ వచ్చింది సార్ సో వాల్టన్ కి మీరు చెప్పే మాట ఈ మన వాల్టన్ కంపెనీ మంచి ప్రోడక్ట్ ఇచ్చిందని మీరు అనుకుంటున్నారా ప్రోడక్ట్ ఇచ్చింది అది ప్రజలకు చాలా మేలుగా ఉంటుంది సార్ సమస్య